iDream ప్రేక్షకులు నమస్కారం అండి. నేను మీ doctor Anusha Vinod, so infertility specialist. So గర్భ సంస్కారం అనేది ఏంటంటే మెయిన్గా లైక్ ఇద్దరు కపుల్స్ అనేది సపోర్ట్తోనూ చేసే ప్రొసీజర్స్ అండి. మెయిన్గా వచ్చేసి గర్భ సంస్కారంలో మనకేంటంటే లైక్ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా లైక్ అనుకూలంగా ఉండి లైక్ రిలేషన్షిప్లో ఉండి అండ్ పుట్టబోయే బిడ్డ పైన ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా చూసుకోవడమే గర్భ సంస్కారంలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ కూడా, మెయిన్గా ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేయడం కూడా చాలా important. Whether it is a paternity, whether it is a maternity side, both the sides family support అనేది చాలా important in the case of గర్భ సంస్కార్. ఈ గర్భ సంస్కారంలో ఇంకోటి ఏంటి అంటే మెయిన్గా like when the baby grows, like first మంత్లో, సెకండ్ మంత్లో, థర్డ్ మంత్లో, ఫోర్త్ మంత్లో ఎలాగైతే మనకు ఫోర్త్ మంత్ నుంచి హార్ట్ డెవలప్మెంట్ అవుతుందో, హార్ట్ సౌండ్స్ వినిపిస్తాయో, సో అలా అప్పటి నుంచే మనము బేబీ గ్రోత్ అనేది డెవలప్మెంట్ అవుతుంది. సో అలాంటి టైంలలో హస్బెండ్ అనేది దగ్గర ఉండడం చాలా ఇంపార్టెంట్ లైక్ ప్రెగ్నెంట్ ఉమెన్కి. సో ఏంటంటే లైక్ when heart sounds అనేది స్టార్ట్ అయ్యాయి అన్నప్పుడు బేబీలో, అలాంటి టైంలలో మనకి husband support is much more important. Because గర్భ సంస్కారంలో హస్బెండ్ అండ్ వైఫ్ అనేవాళ్ళు లైక్ because further కూడా వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా బేబీ అనేది మంచి చాలా బాగా గ్రోత్ కావడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ గర్భ సంస్కారంలో. ఎందుకంటే like from the sixth month baby starts reacting for the everything. ఎలా అంటే లైక్ సెవెంత్ ఎయిత్ మంత్లో కూడా baby starts slowly reacting for the things and also music వినడం కానీ, మూమెంట్స్ కానీ. సరే ఇంకోటి ఏంటంటే లైక్ ఎయిత్ మంత్ నైన్త్ మంత్లో మూమెంట్స్ ఉంటాము, సెవెంత్ మంత్లో కూడా చూస్తుంటాము. కానీ బేబీ అనేది సౌండ్కి కానీ లైట్కి కానీ రియాక్ట్ అవ్వడం మనం సిక్స్త్ మంత్ నుంచి సెవెంత్ మంత్ నుంచి చూస్తుంటాం. సో ఇలాంటి టైంలలో మనకి గర్భ సంస్కారం అనేది కూడా ఈ ప్రొసీజర్స్ అంటే గర్భ సంస్కారంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే లైట్ మ్యూజిక్ వినడం కానీ, ఇంకో విషయం ఏంటంటే లైక్ ప్రొసీజర్స్ ఎలాంటివి అంటే లైక్ బేబీ ఎప్పుడైతే మనకు రియాక్షన్ ఇస్తుందో అలాంటి టైంలలో మనం బేబీని కూడా లైక్ పలకరిస్తూ ఉండడం, మాట్లాడుతూ ఉండడము, and also rubbing on the womb, like స్లోగా రబ్ చేయడం కానీ లైక్ పొట్ట పైన ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే బేబీ యొక్క గ్రోత్ అండ్ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా అవుతూ ఉంటుంది. సో నవే డేస్ గర్భ సంస్కారం అనేది కొన్ని యానిషన్ ప్రొసీజర్స్ ఫాలో అయ్యి మనం గర్భ సంస్కారాన్ని చేస్తుంటాం చాలామందికి. సో ఇలాంటి టైంలలో మనకి baby growth and also weight కానీ, బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ ఫర్దర్ చాలా బాగా డెవలప్మెంట్ కావడానికి మనకు గర్భ సంస్కార్ procedures nowadays we are doing and also conducting in the many hospitals also. అన్నిటిని బట్టి మనం గర్భ సంస్కారం అనే ప్రొసీజర్ చాలా ఈ మధ్యకాలంలో మనము like we are conducting different garbha sanskar procedures. ఎందుకు గర్భ సంస్కార్ ప్రొసీజర్స్ ఈ మధ్యనే హైలైట్ అయ్యా అంటే మెయిన్గా వచ్చేసి ఇన్ఫర్టిలిటీ కేసెస్, పిల్లలు లేకపోవడం, తర్వాత పిల్లలు కాకపోవడము, మ్యారేజెస్ లేట్ అవ్వడము, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో అండ్ ఈవెన్ ఇంకోటి ఏంటంటే మన ఫ్యూచర్ జనరేషన్ లైక్ డెవలప్మెంట్ బాగా ఉండడానికి కానీ, లైక్ ఫ్యూచర్ జనరేషన్ పిల్లలు లైక్ నవేడేస్ ఫాస్ట్ జనరేషన్ ఉంది. సో ఇలాంటివి లైక్ ఎలా ఏం ప్రాబ్లమ్స్ కాకుండా, because nowadays so many genetical problems కూడా వస్తున్నాయి పిల్లలలో, లైక్ డౌన్ సిండ్రోమ్ కానీ ఇంకా ట్రై సిండ్రోమ్ కానీ చాలా చాలా జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఆటోయిజం మనం చాలా చూస్తున్నాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఫ్యూచర్కి మనము జాగ్రత్త పడడానికి గర్భ సంస్కార్ ప్రొసీజర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. బేబీ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. And also bonding between the mother, father and also children అనేది ఫ్యూచర్కి కూడా బాగుండడానికి అండ్ ఆల్సో డెవలప్మెంట్ కూడా, చిల్డ్రన్ డెవలప్మెంట్ కూడా ఊమ్లో ఉండడానికి, కడుపులో ఉన్నప్పుడు ఉండడానికి మనం గర్భ సంస్కార ప్రొసీజర్స్ ఫాలో అవుతుంటాము. సో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో you can ask me, definitely answer you. Thank you.